ప్రజాప్రతినిధులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీనిలో భాగంగానే మేము ఈరోజు ఐదు లక్షల మందిని టార్గెట్ పెట్టుకున్నామండి ఇంతకుముందు గిన్ని ఒక వరల్డ్ రికార్డ్ ఒకటి ఉంది యోగా డేకి సంబంధించి ఇంతకుముందు యోగా డే ఒక లక్ష యాభై మూడు వేల మందితో చేస్తున్నారు సూరత్లో అప్పుడు ప్రధానమంత్రి గారు రిటెండ్ అవ్వలేదు కానీ ఈరోజు ప్రధానమంత్రిగా రిటెండ్ అవుతున్న ఈ నేపథ్యంలో సుమారుగా ఐదు లక్షల మందిని మేము టార్గెట్ పెట్టుకున్నాం కంపల్సరిగా మూడు లక్షల యాభై వేల మందికి పైగా ఈరోజు ఒకే చోట మనకి యోగా చేయడానికి సిద్ధపడేటట్టుగా ప్రజలందరూ కూడా ముందుకు వచ్చారు ఇందులోని శుభపరిణామం ఏంటంటే రిజిస్ట్రేషన్స్ చేస్తే రెండు కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్స్ జరిగినాయి అంటే మేము రెండు కోట్లని మేము అనుకున్నాము రెండు కోట్ల మంది పైగా ఈరోజు రిజిస్ట్రేషన్ జరిగినాయి వాళ్ళందరూ కూడా కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి యోగా చేయడానికి సిద్ధపడే పరిస్థితులు కూడా కనిపించినాయి ఈ యోగా డే సందర్భంగా ఒక డిక్లరేషన్ కూడా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేద్దామని నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది నేను విశాఖపట్నం ప్రజలకే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఒకటే విన్నపం ఈరోజు యోగా అనేది మన భారత భారతీయ సంప్రదాయం ప్రకారం భారతీయ సంస్కృతి ప్రకారం ప్రపంచానికి మనం ఇచ్చిన ఒక గిఫ్ట్ ఆ ఏదైతే మనది అనుకున్న యోగాని ఈరోజు మనం ఓన్ చేసుకున్న చేసుకోవటం ఒక అయితే మన జీవన విధానంలో ఒక భాగాన్ని చేయాలి అని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పడుతున్న తాపత్రయం దీనికి ఈరోజు గౌరవ చ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవ ఈ రెండు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఆదరిస్తున్న తీరు ఇవన్నీ చూసుకొని ఫర్దర్గా కూడా యోగా అయిపోయిన తర్వాత కూడా ఫర్దర్గా యోగాని కంటిన్యూ చేయాలి ప్రతి ఒక్కళ్ళని ఒక దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది ఇక్కడ మేము ఏర్పాట్ల దృష్ట్యా చూసుకుంటే సుమారుగా మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్స్ ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్స్లో కూడా దగ్గర దగ్గర వెయ్యి నుంచి పదమూడు వందల మంది వరకు కూడా యోగా చేయడానికి యోగ ప్రాక్టీస్ యోగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు యోగా ఇన్స్ట్రక్టర్లు కూడా మూడు వందల ఇరవై ఆరు మంది యోగ ఇన్స్ట్రక్టర్ని కూడా పెట్టడం జరిగింది ప్రతి చోట ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం జరిగింది భద్రత దృష్ట్యా రెండు వేల పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది మనకి పిఎం గారు వచ్చిన తర్వాత పిఎం గారు ఉన్న ఐదు కిలోమీటర్ల రేడియస్లో మనం ఎట్టి పరిస్థితుల్లోని కూడా డ్రోన్స్ని మనం యూజ్ చేయలేం అయినప్పటికీ కూడా ముందుగానే సీసీ కెమెరాలు అవన్నీ పెట్టుకొని మొత్తం ప్రధానమంత్రి గారి టీము అదేవిధంగా మన లోకల్ పోలీస్ టీం ఇద్దరు కూడా కోఆర్డినేషన్తో ఎక్కడ కూడా భద్రతా వైఫల్యాలు జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం అట్ ద సేమ్ టైం ఈరోజు సెక్యూరిటీ సేఫ్టీ రెండు ప్రధాన ఎజెండాలుగా ఈరోజు తీసుకోవడం జరిగింది చిన్న చిన్న మైన్యూర్ ఇష్యూస్ని కూడా ఈరోజు పరిగణలోకి తీసుకొని ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఎంత మైన్యూర్ ఇష్యూ అంటే ఎక్కడైనా స్నేక్స్ ఎక్కడైనా వస్తాయేమో స్ట్రెచ్లో ఎక్కడైనా ఎందుకంటే చాలా మ్యాక్సిమం మనకి ఫారెస్ట్ ఏరియా ఉంటుంది ఆ స్నేక్స్ కూడా రాకుండా ఒక స్ప్రేను కూడా చేయడానికి కూడా ఈరోజు అధికారులు ముందుకు వచ్చారు వాళ్ళనే కాకుండా స్నేక్ క్యాచర్స్ని కూడా కొంతమంది నుంచి మించి ఒక యాభై అరవై మందిని ఈరోజు మేము డిప్లాయ్ చేసుకుని పెట్టుకోవడం జరిగింది ఎక్కడ కూడా కొండ వాళ్ళు ఎక్కడైనా ఒకవేళ వర్షం పడి జారినా కూడా ఇబ్బంది లేకుండా వాటికి ప్రొటెక్షన్గా ఒక బ్యారికేడ్స్ కూడా వేయటం జరిగింది ఇవే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక మ్యాట్ ఒక టీషర్టు వాళ్ళకి ఒక వాటర్ బాటిల్ ఓఆర్ఎస్ పౌ ఓఆర్ఎస్ ప్యాకెట్ అండ్ బిస్కెట్ ప్యాకెట్ ఇవన్నీ కూడా ఎవరైతే యోగా చేయడానికి వస్తారో వాళ్ళకి ఆ ప్లేస్లో ఇవ్వడం జరుగుతుంది వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళేటంత వరకు వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో వెళ్ళేటంత వరకు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం నేను మా మేము మా ప్రజాప్రతినిధుల పరంగా మేము ఉన్న అందరూ పరంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా వైజాగ్ విశాఖపట్నం ప్రజలకి ఒక అప్పీల్ ఏంటంటే ఈరోజు మన విశాఖపట్నానికి దక్కుతున్న గౌరవంగా మనందరం కూడా భావించుకోవాల్సిన అవసరం ఉంది జూన్ ట్వంటీ ఫస్ట్ ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూస్తుంది అది నిజంగా ఒక మెరాకిల్ మన అదృష్టం అటువంటి విశాఖపట్నానికి వచ్చిన అరుదైన అవకాశం కింద మనం భావించుకొని డెఫినెట్గా మనందరం కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అట్ ద సేమ్ టైం మెడికల్ క్యాంప్స్ వైజ్గా కూడా చూసుకుంటే ప్రతి ఒక్క కిలోమీటర్కి ఒక మెడికల్ క్యాంప్ పెట్టుకున్నాం అవే కాకుండా ఇంచుమించు రెండు వందల పైగా అంబులెన్సెస్ని కూడా రెడీ చేసుకున్నాం అవి కూడా కాకుండా ఒక టెన్ బెడెడ్ హాస్పిటల్స్ టైప్లో ఒక త్రీ ప్లేసెస్లో టెన్ బెడెడ్ హాస్పిటల్స్ కూడా రెడీ చేసుకున్నాం ఒకవేళ వర్షం పడితే ఇన్ కేస్ ప్రధానమంత్రి గారు యోగా చేసేయడానికి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ ఏయు గ్రౌండ్స్లో కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు కూడా అక్కడ కూడా చేయడం జరిగింది ఓవరాల్గా అన్ని విషయాల్లోని కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది లేడీస్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి టాయిలెట్స్ విషయంలో ఎక్కడ కూడా ప్రాబ్లం రాకూడదు అని మొన్నటి వరకు అయితే పద్నాలుగు వందల టాయిలెట్స్ దగ్గర పదిహేను వందల టాయిలెట్స్ అనుకున్నాం కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి కంపార్ట్మెంట్కి పది టాయిలెట్స్ ఉండాలని ఆయన ఆదేశాలు ఇచ్చారు సో దాని పరంగా కూడా ఈరోజు మన మున్సిపల్ మినిస్టర్ గారు అందరూ కూడా ఈరోజు మనకి ముందుకు వచ్చి ఆ ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు నెక్స్ట్ మనకి ట్రైబల్ దగ్గర నుంచి అదేవిధంగా ఏయూ ఏయూలోని ట్రైబల్ దగ్గర నుంచి మనకు వచ్చే పిల్లలు అంటే ఏఎస్ఆర్ జిల్లాల నుంచి వచ్చే పిల్లలు ఎస్పెషల్లీ సూర్య నమస్కారం చేయడంలో వాళ్ళందరూ నిష్ణాతులు ఆల్రెడీ వరల్డ్ రికార్డ్ కూడా ఉంది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లేదు కానీ ఆల్రెడీ రికార్డ్ ఉంది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ వన్ నాట్ ఎయిట్ మినిట్స్ ఐ థింక్ అవలో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ సూర్య నమస్కారం చేస్తారు వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఏయూ గ్రౌండ్స్లో పెట్టడం జరిగింది ఏయూ గ్రౌండ్స్ నుంచి కూడా ఒక లింక్అప్ ఇక్కడ కూడా వస్తుంది ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకున్నాం దయచేసి మీరు కూడా మీ పరంగా ఆఖరికి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కానీ టీవీ వాళ్ళకి వాళ్ళకి కూడా కమ్యూనికేషన్ చేసే వాళ్ళకి కూడా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది మీరు ప్రచారం టెలికాస్ట్లో కూడా మార్నింగ్ పూట ఒక అరగంట యోగా గురించి చెప్పండి అని కూడా చెప్పడం చెప్పడం జరిగింది వీటి మీద ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా దృష్టి రావాలి వాళ్ళ మీద ఒక టార్గెట్ ఒక కాన్సన్ట్రేషన్ రావాలి ఒక ఇంట్రెస్ట్ రావాలి అనే ఉద్దేశంతో మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం మాక్సిమం హోర్డింగ్స్ కానీ ఈ వాల్ పెయింటింగ్స్ కానీ అవన్నీ కూడా యోగాకి సంబంధించినవి కూడా ప్రమోట్ చేసుకోవడం జరిగింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి విశాఖపట్నం ప్రజలు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా ఇంకొక విషయం ఇక్కడ చేసేది ఐదు లక్షల మంది కానీ స్టేట్లు మొత్తం మీద ఏ ప్లేసుల్లో వాళ్ళు చేస్తున్నారు రెండు కోట్ల మందికి పైగా మన స్టేట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో చేస్తున్నారు ఇది కాక ఇండియాలోని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో చేయడానికి నరేంద్ర మోడీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే ఓవరాల్గా వీళ్ళే కాదు కొంతమంది అవుట్ ఆఫ్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళు కూడా మనకి కూడా యోగా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది సో దీనికి కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం భగవంతున్నారు జెంట్స్ అంటే ప్రాబ్లం ఉండదు లేడీస్ అన్న వాళ్ళు బయటకు వెళ్ళడానికి కోపే ఉంది సో కంపార్ట్మెంట్ మీరు పది పెట్టినా కూడా సరిపోకూడదు వాటర్ అనేది